ముందు మహబూబ్నగర్ జిల్లాలో కేవలం 27,000 ఎకరాలు మాత్రమే పారేది. మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఆలోచనతో, హరీష్ రావు గారు అంటే మా అందరి కృషి వల్ల 7 లక్షల ఎకరాలకు నీళ్లు అందించడం జరిగింది. బ్రహ్మాండంగా పంటలు పండి వలసల జిల్లా పోయి రివర్స్ వలసలు రావడం జరిగింది. గతంలో పాలమూరు జిల్లా అంటే 14 లక్షల మంది వలసలు పోతున్నారనే టాక్ ఉండేది, వలసలు వెళ్ళిపోయే వాళ్ళు. మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పంటలు పండుతూ ఉంటే నీళ్ళు వచ్చిన తర్వాత వలసలు పోయిన వాళ్ళు రివర్స్ రావడం, వలసలు ఆగిపోవడం, అదే కాకుండా వేరే ప్రాంతాల నుంచి ఈరోజు పాలమూరు జిల్లాకు వలసలు వచ్చి పనిచేసుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇంత బ్రహ్మాండంగా పనిచేస్తే పని చేత కాదు, పని అర్థం కాదు, ఏం చేయాలన్నా తెలియదు మీకు. కన్నెపల్లి ఎందుకు వదలాలి అంటాడు ఆయన. వాళ్ళకి ఆలోచన ఉంటే కదా. మొన్ననే క్లియర్గా హరీష్ రావు గారు చెప్పడం జరిగింది. మేడిగడ్డ రిపేర్ చేసి దాన్ని కంప్లీట్ చేసి దాన్ని నీళ్లు వాడుకోవాలి ఒకటి. అది కాకుండా కన్నెపల్లి ద్వారానే మొత్తం నీళ్ళు అందించవచ్చు ఇంకో ఉన్న సిస్టమ్ ద్వారానే చెప్పడం జరిగింది. ఆ అవగాహన లేక తెలివి లేక ఏదో మాట్లాడుతూ ఉన్నారు.